రుక్మిణీ కళ్యాణం మూడవ భాగం. ఈ విధముగా మేఘముల మధ్య నుండి వెలువడు మెరుపు వలె చంద్రమండలం విడిచి వచ్చిన లేడి వలెను, బ్రహ్మయనడి వర్తకుడు పట్టిన తెర తొలగి కనపడిన మోహినీ దేవత వలెను, దేవదానవులు మందర పర్వతమును కవ్వముగా చేసి వాసుకుని త్రాడుగా చేసి మదింపగా పాలసముద్రంలో పుట్టిన లక్ష్మీదేవి వలెను, పార్వతీదేవి గుడిలో నుండి వెలువడి మానస సరస్సులోని పద్మములలో విహరించు రాజహంస వలె స్తనభారముచే కంపించుచున్న నడుము గలదై చేతితో ఒక చెలికత్తె చెయ్యి పట్టుకుని బంగారు చెవి కమ్మల మెరుగులు బుగ్గలపై పడుచుండగా, ముఖము పద్మమనుకుని తుమ్మెదలు మూగినవా అన్నట్లు ఉంగరాల ముంగురులు మొహముపై నాట్యమాడుచుండగా, చిరునవ్వుల కాంతులు లేత వెన్నెలల వలె వ్యాపించుచుండగా, దొండ పండు వంటి క్రింది పెదవి ఎర్రదనము పలువరసపై ప్రసరించుచుండగా, పైట చెంగు మదనుని జెండా వలె రెపరెపలాడుచుండగా, మణులు పొదిగిన ఒడ్డాణపు కాంతులు ఇంద్రధనుస్సులను సృష్టించుచుండగా, మన్మథ బాణముల వలె ఉన్న ఆమె చూపుల రాజుల హృదయములను చీల్చుచుండగా, కాలి అందెల మ్రోతలు వినసొంపుగా వినబడుచుండగా, రుక్మిణి వీరులను మోహింపజేయునది అయి శ్రీకృష్ణుని రాకకెదురు చూచుచు ముందునకు నడుచుచున్న సమయములో తుమ్మెదల వంటి ముంగురులు, నిండు చంద్రుని వంటి ముఖము, లేడి కన్నుల వంటి కన్నులు, పగడము వంటి క్రింది పెదవి, ఇంపైన కంఠధ్వని, చిగుళ్ల వంటి పాదములు, మదగజ కుంభముల వంటి స్తనములు, ఇసుక తిన్నెల వంటి పిరుదులు, గజరాజు వంటి నడక, ఎర్ర తామర పూల వంటి అరచేతులు, కలువ పూల వంటి సువాసన, సింహము నడుము వంటి నడుము గల ఆ రుక్మిణిని చూచి అందరును ఆమె సౌందర్యమునకు ఆశ్చర్యపడిరి. మరియు ఆ రుక్మిణి యొక్క చిరునవ్వు, సిగ్గు కలిసిన చూపులతో ఆ రాజుల మనసులు అదుపు తప్పి ధైర్యములు విడిచి రాచటీవీ వదిలి తమ పదవుల గౌరవములు మరచిపోయి నిర్చ నిర్ఘాంతపోయి తమని తమనితరులు చూసి నవ్వెదరేమోయన్న జ్ఞానము కూడా లేక ఆయుధములు జారవిడిచి ఏనుగులు, గుర్రాలు, రథాలు ఎక్కుట మరచిపోయి ఒడళ్లు తెలియక నేలపై పడిరి. ఆ రుక్మిణి తన అందమైన చేతి గోళ్లతో ముంగురులు పక్కకు తోసుకొనుచు, పైట చక్కదిద్దుకొనుచు, కడకంటి చూపులతో వరుసగా ఆ రాజులందరినీ చూచుచూ ఆ రుక్మిణీదేవి చంద్రుని వంటి ముఖము కలవాడును, సింహము వంటి నడుము గలవాడును, తామరపూల వంటి కన్నులు కలవాడును, అందమైన రొమ్ము గలవాడును, మేఘము వంటి నల్లని శరీరము కలవాడును, ఐరావతము తొండము వంటి భుజములు కలవాడును, చక్రము దాల్చిన వాడును, పచ్చని బట్ట కట్టుకున్నవాడును, మంచి భూషణములు ధరించిన వాడును, విజయమందు ఆసక్తి గలవాడును, జగత్తునే మోహింపజేయు సౌందర్యము కలవాడును అగు శ్రీకృష్ణుణ్ణి చూసెను.
చూచి అతని రూపము, పడుచుదనము, శరీరకాంతి, వైభవము, హుందాతనము, నైపుణ్యము, పరాక్రమము మొదలైన విశేషములకు సంతోషించి మోహము నొంది అతని రథమును ఎక్కవలనని కోరుచుండెను. ఆ స్థితిలో ఉన్న ఆమెను చూచి కృష్ణుడు రథము దిగి రాజులందరూ చూచుచుండగా నక్కల మధ్యనున్న తన ఆహారమును నిర్భయముగా తీసుకుని పోవు సింహము వలె వచ్చి రుక్మిణిని ర తన రథముపై ఎక్కించుకుని గట్టిగా శంఖధ్వానము చేయుచు బలరాముడు వెంట వచ్చుచుండగా యాదవసేనతో కూడినవాడై ద్వారకా నగర మార్గము పట్టి వెళ్ళుచుండెను. అప్పుడు జరాసంధ పక్షము వారైన రాజులెల్లరును కృష్ణుని పరాక్రమమును సహింపక గొప్పవైన సింహములకు చెందవలసిన కీర్తిని అల్పమృగములు అపహరించినట్లు మన కీర్తులన్నీయు అడుగునకు దొక్కి ఈ గోపాలకులు మన రాజకుమార్తె రుక్మిణిని ఎత్తుకొని పోవుచున్నారు. మీ శౌర్యములు ఇప్పుడు చూపించక ఎప్పటికీ దాచుకుందురు. గోపాలురను ఎదిరించలేని మీ శస్త్రి శస్త్ర అస్త్ర విద్యలెందుకు తగలబెట్టుటకా? రుక్మిణిని విడిపింపలేకపోయినచో ప్రజలందరూ చాటుగానైనను మనలను చూచి నవ్విపోరా అని వారు ఒకరినొకరు హెచ్చరించుకుని రోషములు మనస్సులో పెట్టుకుని త్వరపడి కవచములు ధరించి ధనుస్సులు మున్నగు ఆయుధములు ధరించి తమ తమ చతురంగ సైన్యములతో కదిలి జరాసంధాదులు యదువీరులను వెంటాడి విలుడు విలుడని అరుచుచు పర్వతాల మీద జలధారలు కురిపించు మేఘముల వలె వారి మీద బాణముల వానలు కురిపింపగా యాదవ సేనలలో ఉన్న సేనాపతులు కూడా ధనుసులు ఎక్కుపెట్టి నిలువబడిరి. అప్పుడు శత్రు సైన్యములు విడిచిన బాణములలో యాదవ సైన్యములు మునిగిపోగా రుక్మిణి భయపడి సిగ్గుపడుచునే శ్రీకృష్ణుని ముఖము చూచెను. అట్లు చూచిన రుక్మిణి, భయపడవద్దు, చూచుచుండుము, అదిగో యదువీరులు శత్రుసేనలను ఎదిరించి చీల్చి చెండాడుచున్నారు. ఇంకా శత్రువులు గాయపడుదురు, చెల్లాచెదురగుదురు, లేదా ఇంకను పెనుగులాడినచో చచ్చెదరు అని రుక్మిణీదేవిని ఓదార్చెను. అప్పుడు బలరాముడు మున్నగు యాదవ వీరులు ప్రళయకాలములో పిడుగులు కురిపించు మహామేఘముల వలె జరసం జరాసంధాది శత్రురాజుల మీద అనేక ఆయుధములతో విరుచుకొని పడిరి. దానితో ఆ శత్రు సైన్యంలోని ఏనుగులు చచ్చెను, గుర్రములు కూలెను, రథములు విరిగెను, కవచములు బ్రద్దలయ్యెను, పదాతి దళములు నశించెను, గుర్రపు రౌతులు మావటి వాండ్రు రధికులు చచ్చిరి, సైనికులు రొమ్ములు నడుములు చెవులు కంఠములు ముక్కలయ్యెను, బుర్రలు పగిలెను, తల వెంట్రుకలు చిందరవందరగా పడెను, కాళ్ళు మోకాళ్ళు పిక్కలు తెగిపడెను, సైనికుల పండ్లు రాలిపడెను, వీరుల ఆభరణములు నేలబడెను, కుండలములు కిరీటములు నేలకూలెను, వీరుల బొబ్బలు మాత్రము వినబడెను. ఖడ్గములు, గదలు, శూలములు మున్నగునవి విరిగిపడెను. జెండాలు, ఛత్ర చామరాలు నేలరాలెను. కవచములు చినిగెను. గుర్రాల డెక్కల నుండి వెలువడిన ధూళి నలుదెసలా వ్యాపించెను. రథముల వేగములు నశించెను. వందిమాగదుల స్తోత్రపాఠములు అడుగంటిపోయెను. గుర్రాల సకిలింపులు, భేరీల భాంకారధ్వనులు, ఏనుగుల ఘీంకారములు, రథచక్రాల పటపట ధ్వనులు, గుర్రాల బొడ్డు దగ్గర కట్టిన గంటల గణగణలు, వీరుల నగల జణజణలు, డప్పుల ధణధణలు, కాళ్ల కడియాల మువ్వల కిణకిణలు, వెంటినారుల టంకారములు, పరస్పరము ధిక్కరించుకును మాటల సవ్వడులు అన్నియు నాశనమయ్యెను. జరాసంధాది రాజులు వెనుదిరిగి పారిపోవుచు ఒకచోట కలుసుకుని భార్యను పోగొట్టుకున్న వాని వలె విచారించుచు ముఖములో అలసట తోచుచుండగా తమ ముందు ఏడ్చుచూ కూర్చుండిన శిశుపాలుని చూచి, ఏమయ్యా, శత్రువుల చేతిలో చిక్కుకొనకుండా ప్రాణంతో బ్రతికొచ్చినావా అనిరి. దేహంలో ప్రాణములున్నచో ఎలాగుననైనా బ్రతకవచ్చును, బ్రతికియున్నచో భార్యను సంపాదించుకొనవచ్చును. నువ్వు బ్రతికినావు, అది చాలును. భార్య సంగతి దైవమెరుగును. కాని శిశుపాల, నువ్వు విచారింపకుము. వినుము. ఈ దేహమును ధరించిన జీవుడు స్వతంత్రుడు కాడు. బొమ్మలాడించు వాని చేతిలోని మరబొమ్మల వలె భగవానుని మాయకు వశుడై సుఖదుఖములు అనుభవించుచుండును. ఇదివరకు నేను మధురా నగరముపై పదిహేడు మారులు దండయాత్రలు చేసి సైన్యములన్నీయు నాశనము కాగా చివరకు బలరామునిచే బంధింపబడినాను. అప్పుడు ఈ కృష్ణుడు దయతో విడిపించినాడు. నేను తిరిగి వచ్చి ఇరువది మూడు అక్షౌహిణులు సేనలను సమకూర్చుకుని పద్దెనిమిదవసారి దండయాత్ర చేసి శత్రువులను పారద్రోలి విజయము సాధించి తిని. నేను జయము కలిగినప్పుడు సంతోషింపలేదు, అపజయము కలిగినప్పుడు విచారింపలేదు. ఈనాడు కృష్ణుని ఎదిరించి పోరాడుటకు మన రాజులందరూ ఈశ్వరుని సహాయము తెచ్చుకున్నను గెలవలేరు. కృష్ణుని ఉత్సాహ, ప్రభు, మంత్ర, సైన్యశక్తులు అటువంటివి. ఇంతేకాదు, దైవ నిర్ణీతమైన కాల ప్రభావము చేత లోకములన్నీయు దానికి వశములై తిరుగుచుండును. అదియునుగాక ఈ యాదవులకు కాలము మంచిదైనది. అందుచేతనే విశ్వవిఖ్యాత పరాక్రములైన మనలను కృష్ణుని అండతో గెలిచినారు. రేపు మనకును కాలము మంచిదై కలిసి వచ్చినచో అవకాశము చూచి శత్రువులను యుద్ధరంగంలో నాశనము చేయుదుము. ఈ మాత్రపు పని కోసం నీకు విచారము ఎందుకు? బలవంతుడును భీష్మక మహారాజు కుమారుడును అయిన నన్ను చులకన చేసి ఆ గొల్లవాడు తానొక మహావీరుని వలె వచ్చి నా చెల్లెలిని రాక్షస పద్ధతిలో ఎత్తుకుని పోవుచున్నాడు. మన రథమును ద వాని వెనుకనే తోలుము. మంచి పదునైన బాణములతో వాని మదమునణిచి నా పరాక్రమమును చూపెదను.
అని ఈ రీతిగా రుక్మి శ్రీకృష్ణుని శక్తి సామర్థ్యములెరుగక సారథిని హెచ్చరించి రథమును వెనువెంట తోలించి, ఓ గోపాలక, వెన్నెల దొంగ, ఒక్క నిమిషము నిలువుమని తిరస్కారముగా మాట్లాడి వింటిలో నారిని గూర్చి మూడు బాణాలతో హరిని కొట్టి ఇట్లనెను. మా పాపము మా పాపను రుక్మిణిని ఎత్తుకొని పోవుటకు నువ్వు మా సాటివాడివా? ఏపాటి న్యాయం నీకున్నది? నీ వంశమేదో చెప్పుము. ఎక్కడ పుట్టినావు? చెరసాలలోనా? ఎక్కడ పెరిగినావు? గొల్లపల్లెలోనా? అప్పటి నీ ప్రవర్తన మెట్టిది. వెన్నెలు దొంగిలించి తోడి పిల్లలతో కలిసి ఆగడములు చేయుట ఏమి మర్యాద? ఇటువంటి మర్యాదలు ఎవ్వరికైనా తెలియునా? నీకు తప్ప. నీకు మానాభిమానములు లేవు, మర్యాదలసలే లేవు. అందరినీ నీ మాయోపాయములతో మోసగించి గెలిచెదవు. సరి అయిన పరాక్రమము చూపి శత్రువులను గెలుచుటకు ప్రయత్నింపవు. పోనిమ్ము, నీవొక రాజ్యమునకు పాలకుడువు కూడా కావు. వావి వరుసలు లేవు. శిశుపాలుని తల్లి సాత్వతి కృష్ణునికి మేనత్త, ఆమె కొడుకు మేనబావ. అతనికి నిర్ణయింపబడిన వధువును కృష్ణుడు ఎత్తుకొని పోవుచున్నాడు. అందుకనే వావి వరుసలు లేవు అని నిందించినాడు. నీవు సద్గుణాలు లేనివాడవు. మా చెల్లెలిని వదిలిపొమ్ము. విడువనిచో నీతో యుద్ధము చేసి నా బ్రా నా బాణ ప్రయోగంతో నీ గర్వమంతయు అణిచివేసేదను. మా సరివాడవా? శ్రీకృష్ణుడు పరమాత్ముడు రుక్మితో సరిసమానము ఎట్లగును? ఏపాటి గలవాడవు? ధర్మస్య ప్రభురచ్యుతః. ధర్మమునకు న్యాయమునకును ప్రభువు ఆ పరమాత్ముడే. కావున అతనిలో ఎంత న్యాయమున్నది అని ప్రశ్నించు యోగ్యత మనకెక్కడిది? వంశమేది? ఎక్కడ పెరిగినావు? ఆదిపురుషుడైన వానికి వంశము ఏముండును? పుట్టుట, పెరుగుట, నశించుట ఆది మధ్యాంతరములు లేనివాడు. ఎక్కడ పుట్టెనో, ఎక్కడ ఎట్లు పెరిగెనో ఎవ్వరు చెప్పగలరు? మానహీనుడు వాడు. నిజమే, మానము అనగా ప్రమాణము. ఇంతలావు ఇంత పొడవు గలవాడని ఎట్లు చెప్పగలము? ఆయన సర్వత్రా వ్యాపించినవాడు. శృతి మర్యాదలు ఎరుగని వాడతడు. మర్యాద అనగా హద్దు. అనంత స్వరూపుడైన అతనికి హద్దులు ఎవరు నిర్ణయించగలరు? మాయ చేయువాడతడు. లోకములనన్నింటినీ తన మాయచేత నడిపించుచుండును. మనము మాయాధీనులము, అతడు మాయాతీతుడు. అతని నర్తన మెట్టిదో చెప్పుటకు మనమెంత వారము? లీలగా ఈ జగములను సృష్టించును, పోషించును. చివరికి పసిబాలుడు ఆట వస్తువును పాడు చేసినట్లు నాశనము చేయును. ఇది అతనికొక వినోదము. నిజరూపమున శత్రువులపైకి పోడట. శత్రువులను సంహరించుటకై వివిధ అవతారములెత్తెను కదా. వసుదేశుడు కాదట. జగత్తునందున్న బ్రహ్మాండ గోళములకన్నింటికి నాయకుడైన ఇతనిని ఒక్క భూగోళమునకే నాయకుడని చెప్పుట ఏమి సమంజసము? వావి లేదట.
సత్యదృష్టితో పరిశీలించినచో స్థావర జంగమాత్మకమైన సృష్టి అంతయును అతని నుండి పుట్టినదే. అందులో మనము కూడా ఉన్నాం. అతనికి మనలో ఒకరు కొడుకు కాదు, ఒకడు అల్లుడును కాదు. అదంతయు లోక వ్యవహారము సక్రమముగా సాగుటకై ఏర్పరచుకున్న బంధుత్వ మర్యాద. లోకాతీతుడైన అతనికి బంధుత్వ మర్యాదలతో పని ఏమి? ఆయన గుణరహితుడు. గుణములనగా సత్వము, రజస్సు, తమస్సు అన్నవి. ఆ గుణములకు వశులైన వారు అహంకార మమకారములు, కామక్రోధములు మున్నగువానికి లోబడుదురు. ఆయన ఈ త్రిగుణములకు అతీతుడు. అట్టివానికి గుణములు నాపాదించుట అవివేకము కదా. ఆంతర్యంలో ఆది స్తు స్తుతియే అగును. ఈ విధముగా పలుకగా శ్రీకృష్ణుడు నవ్వి ఒక బాణముతో వాని విల్లు ద్రుంచి, ఆరు బాణములతో దేహము నొప్పించి, ఎనిమిది బాణాలతో గుర్రాలను, రెండు బాణాలతో సారథిని, మూడు బాణాలతో జెండాను పడగొట్టి రుక్మి మరి యొక్క విల్లెత్తగా దానిని కూడా విరిచి ఖడ్గము, శూలము మున్నగు ఆయుధములు చేపట్టిన వానిని కూడా విరగగొట్టెను. అంతటా రుక్మి ఖడ్గము చేత పూని ఖడ్గము చేతబూని కారుచిచ్చుపై పడు మిడతవలే శ్రీకృష్ణునిపై పడబోగా కృష్ణుడు అతని ఖడ్గమును విరిచి కవచమును చీల్చి తానొక ఖడ్గమును చేతబూని వాని శిరస్సును ఖండింతునని బయలుదేరగా రుక్మిణి అడ్డు వచ్చి కృష్ణుని పాదములు పట్టుకొని ఇట్లనెను. నాలుగవ భాగంలో మళ్ళీ కలుసుకుందాం.